హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం సింపుల్గా ఆ మోడల్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. నార్మల్గా అయితే మనం లైనింగ్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసుకోవాలండి. నేనైతే ఇప్పుడు ప్రిన్స్ కట్ని చూపిస్తున్నాను చూడండి. ఇక్కడికి ఈ విధంగా ఫోర్కి మార్కింగ్ చేసుకోవాలి. ఆ ఫోర్కి అటు నుంచి ఒక అంగుళం ఇటు ఒక అంగుళం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే కింద అనేది మనం ఒక రెండు అంగుళాలకి ఈ విధంగా అనేది స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర నుండి పదిన్నరకి మార్కింగ్ చేసుకుని మనము ఆ విధంగా డ్రా చేసుకోవాలండి. మీకు ఈ ప్రిన్స్ కట్ ఒకవేళ అర్థం కాకపోతే ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయండి ప్రిన్స్ కట్ ఏ విధంగా కట్ చేసేది. దాన్ని ఒకసారి మన ఛానల్లోనికి వెళ్ళి చూసినట్లయితే ప్రిన్స్ కట్ అనేది సింపుల్గా ఏ విధంగా కట్ చేసుకోవచ్చు మన ఛానల్లో క్లియర్గా ఉన్నాయండి. చూడండి, ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ తీసేసాను. అలాగే హ్యాండ్స్ కూడా నార్మల్గా నేను నార్మల్ దీనికైతే హ్యాండ్స్ కరువు అనేది పెడుతున్నానండి. హ్యాండ్స్ కరువు కూడా తీసేసాను. చూడండి, హ్యాండ్స్ కరువు ఏం చేయాలంటే నార్మల్గా మనం ప్లెయిన్ హ్యాండ్స్ ఏ విధంగా తీస్తామో అలా తీసేసిన తర్వాత కరువుకి కింద నుంచి ఒక మూడున్నర అంటే మనకి ఎంతైతే కరువు కరువు కావాలనుకుంటున్నామో అంత కరువు అనేది పెట్టుకోవచ్చండి. ఆ విధంగా పెట్టేసుకున్న తర్వాత కట్ చేసుకోవటమేనండి. ఇప్పుడైతే మనం బ్లౌజ్ని ముందుగా స్టిచ్చింగ్ చేసుకుందాము. ప్రిన్స్ కట్ బ్లౌజు ఇది front part and front open, back అయితే నార్మల్గా రౌండ్ నెక్. అంటే ఆ మోడల్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా ఉండడానికి అని చెప్పేసి ఇది ఫ్రంట్లో ఉక్స్ ఇస్తున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే ప్రిన్స్ కట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుందాము. ప్రిన్స్ కట్ బ్లౌజు ఇన్విజిబుల్గా అనేది స్టిచ్చింగ్ చేస్తాను. ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ముందుగా మనం కింద లైనింగ్ పెట్టేయాలి, మధ్యలో మెయిన్ ఆ పార్ట్ అనేది పెట్టాలి. ఆ తర్వాత ప్రిన్స్ కట్ కట్ చేసిన ఒక భాగం అనేది ఈ విధంగా పెట్టేసుకున్నట్లయితే మనకి ఈజీగా ప్రిన్స్ కట్ అనేది ఇన్విజిబుల్గా అనేది వచ్చేస్తుంది. చూడండి ఎలా వచ్చిందో. సేమ్ ఇదే విధంగా రెండో పార్ట్ కూడా స్టిచ్చింగ్ చేసుకుని ఇప్పుడు ఈ రెండు అంటే లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా జాయింట్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా టూ సైడ్స్ కూడా నేనైతే జాయింట్ చేసేసాను. ఈ విధంగా ప్రిన్స్ కట్ అనేది జాయింట్ చేసుకున్న తర్వాత అది మనం జాయింట్ చేసిన దగ్గర అనేది క్లాత్లు వేరుగా ఉంటాయి కాబట్టి కింద పైన ఈ విధంగా అయితే లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఇలా ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి ఉక్సులు కాజాల బెల్ట్లు అనేది యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ ఉక్స్ కాబట్టి ఉక్సులు కాజాల బెల్ట్లు అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కా ఉక్సులు కాజాల బెల్ట్లు యాడ్ చేసుకోవాలి కదా. ముందుగా అయితే మనం ఉక్సులు బెల్ట్ యాడ్ చేసుకుందాము. ఉక్సులు బెల్ట్ వచ్చేసి మనం లైనింగ్ క్లాత్ని తీసుకోవాలండి. లైనింగ్ క్లాత్ తీసుకుని వన్ సైడ్ ఒకవేళ మీకు అంచు కనుక వచ్చినట్లయితే వన్ సైడ్ స్టిచ్చింగ్ చేయాల్సిన అవసరం లేదు. అదే ఎడ్జ్ పీస్ కనుక రాకుండా ఉన్నట్లయితే వన్ సైడ్ అనేది మడత పెట్టి స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కాజాల్ బెల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కాజాల్ బెల్ట్ వేసేసాం కదా. ఇప్పుడైతే మనం ఉక్సుల్ బెల్ట్ యాడ్ చేసుకోవాలి. ఉక్సుల్ బెల్ట్కి కంపల్సరీగా మనం మెయిన్ క్లాత్నే ఉపయోగించాలండి. మెయిన్ క్లాత్ని ఉపయోగించి మాత్రమే ఉక్సుల్ బెల్ట్ అనేది వేయాలి. లైనింగ్ కనుక వేసినట్లయితే మనం ఉక్సు పెట్టేటప్పుడు తీసేటప్పటికి కొంచెం గట్టిగా ప్రెస్ చేసి లాగుతాం కాబట్టి లైనింగ్ చిరిగిపోయే అవకాశాలు ఉంటుంది. అందుకని ఒకవేళ మీకు మెయిన్ క్లాత్ కొంచెం పలుచగా ఉందనుకోండి, లైనింగ్ మధ్యలో పెట్టేసేసి మెయిన్ క్లాత్ పెట్టి స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే మనం స్టిచ్చింగ్ చేసాం కదా. అలాగే బ్యాక్ పార్ట్ కూడా లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చేసేసాను, డాట్స్ కూడా వేసేసాను. ఇప్పుడైతే మనం షోల్డర్స్ అయితే జాయింట్ చేసుకుందామండి. ఈ విధంగా డబుల్ స్టిచ్ అనేది వేయాలి. ఇప్పుడు నడుం బెల్ట్కి మనం క్లాత్ అయితే తీసుకుందాము. ఇప్పుడైతే నడుం బెల్ట్కి స్టిచ్చింగ్ చేసుకుందామండి. నడుం బెల్ట్కి ఒకవేళ మీకు ఎడ్జ్ పీస్ వచ్చినట్లయితే వన్ సైడ్ అనేది స్టిచ్చింగ్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. అలా కాకుండా మనకి ఎడ్జ్ పీస్ రాకపోయినట్లయితే ఈ విధంగా వన్ సైడ్ అయితే స్టిచ్చింగ్ చేసుకుని ఇప్పుడైతే నడుంకి బెల్ట్ అనేది యాడ్ చేసేద్దామండి. చూడండి, ఈ విధంగా ఇక్కడ మనం బ్యాక్ డాట్స్ వేసాం కదా, ఆ డాట్స్ వేసిన దగ్గర కొంచెం మడత పెట్ట అనేది మనం పెట్టాలండి నడుం బెల్ట్ వేసేటప్పుడు. ఎందుకనంటే మనం అది బ్యాక్కి తిప్పినప్పుడు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. అదే మనం ఆ విధంగా పెట్టకుండా స్టిచ్చింగ్ చేసామనుకోనండి లాగినట్టు అనిపిస్తుంది. అలా కాకుండా ఉండాలి అంటే మనం ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ చూద్దాం. చూడండి, హ్యాండ్స్ వచ్చేసేసి ఇది లైనింగ్కి కొంచెం మనం క్లాత్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ ఆమ్ హోల్లో కొంచెం పీస్ అనేది పడుతుంది కాబట్టి కొంచెం పీసులు అనేది యాడ్ చేద్దాము. కొంచెం చిన్న చిన్నగా పీసులు అనేది తీసుకుని ఆమ్ హోల్ అయితే ఈ విధంగా అయితే మనం హ్యాండ్కి యాడ్ చేసుకుందామండి. మరి చిన్న బ్లౌజులు అయితే మనకి పీసులు అనేది పడకుండానే కరెక్ట్గా సరిపోతుంది. అలా కాకుండా కొంచెం మనం వాళ్ళకి ఎక్కువ ఖర్చు పెట్టమంటే కనుక, లేదా కొంచెం లావుగా ఉన్నా సరే కంపల్సరీగా ఆమ్ హోల్లో మనకి పీసులు అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు రెండింటికి కూడా మనం ఈ విధంగా హ్యాండ్స్కి ఈ విధంగా ఆమ్ హోల్లో పీసులు అనేది యాడ్ చేసేస్తున్నాము టూ హ్యాండ్స్కి కూడా. ఈ కరువు షేపు ఈ విధంగా పెట్టమన్నారు, ఎందుకనంటే వాళ్ళు అక్కడ పూసలు అనేది స్టిచ్చింగ్ చేసుకుంటారంటండి. నెక్కి హ్యాండ్కి కూడా ఆ విధంగా పూసలు అనేది ఇప్పుడు బీట్స్ వస్తున్నాయి కదా, ఆ బీట్స్ అనేది వీళ్ళు యాడ్ చేసుకుంటామని చెప్పారు. ఇంకా అందుకని ఇంకా ఈ కరువు షేప్ హ్యాండ్స్ వచ్చేసి అలాగే బ్యాక్ నెక్ కూడా మోడల్గా ఆ విధంగా ఆ విధంగా ఫిల్ట్ లాగా వేస్తే అక్కడ పూసలు స్టిచ్చింగ్ చేసుకుంటానికి బాగుంటుంది కదా, అందుకని చెప్పేసేసి ఇంకా ఆ డిజైన్ అనేది వాళ్ళు స్టిచ్చింగ్ చేయమన్నారు.
చూడండి, ఇప్పుడైతే మామూలుగా మనం హ్యాండ్కి వచ్చేసేసి పైపింగే వేస్తానండి. హ్యాండ్కి పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను. అందుకని ఇంకా నార్మల్గా మనం అంటే లైనింగ్ అనే మనం ఆల్రెడీ ఖర్చులకి ఆమ్ హోల్లో ముక్కలు అనేవి వేసాం కదా, ఆ ముక్కలు అనేది మనకి వేసినట్టు కనిపించకుండా ఈ విధంగా అయితే మెయిన్ క్లాత్ మీద ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలండి. మెయిన్ క్లాత్ తిరగవేసి పెట్టుకోవాలి. లైనింగ్ వచ్చేసేసి మనం కుట్టిన కుట్లు అనేది ఈ విధంగా కిందకు ఉండేటట్లు చూసుకోవాలి. ఇలా పెట్టేసుకుని స్టిచ్చింగ్ చేయాలి. చూడండి, కరువు షేప్ దగ్గర కరెక్ట్గా సూది అనేది కిందకు దించి ఆ తరువాత పాదం లేపి క్లాత్ అనేది తిప్పుకున్నట్లయితే మనకి కరువు షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా ఈ కరువు షేప్ అనేది మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది మొత్తము కూడా మనం కరెక్ట్గా సరి చేసుకుని మెయిన్ క్లాత్ లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇక్కడ నేను వాయిస్ ఇచ్చేటప్పటికి ఇంకా ఇంట్లో ఇస్తున్నాను, అయినా సరే బయట ఒకటే శబ్దాలు, వ్యాపారాలు చేసుకునే వాళ్ళు. ఉదయం పూట ఇస్తున్నాను కాబట్టి బట్టలు బాగా ఉతుకుతున్నారండి, ఇంకా శబ్దం కూడా మీకు వినపడవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే మనం లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా జాయిన్ చేసుకుందాము. టూ హ్యాండ్స్ కూడా అదే విధంగా అయితే మనం జాయిన్ చేసుకోవాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఈ హ్యాండ్ అనేది ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చో మీకు పర్ఫెక్ట్గా అన్నీ తెలుస్తాయండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి. కరువు షేపులకి కంపల్సరీగా సూది అనేది కిందకు దించి మాత్రమే పాదం అనేది లేపి క్లాత్ అనేది తిప్పుకోవాలండి. మనం కట్ వర్క్ పెట్టినా సరే కంపల్సరీగా అదే విధంగా చేయాలి. ఈ కింద ఈ విధంగా సూది కిందకు దించేసేసి ఆ తర్వాత పాదం లేపి క్లాత్ అనేది తిప్పుకున్నట్లయితే మనకి మనం పెట్టిన షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇలా లైనింగ్ను కరెక్ట్గా సర్చ్ చేసుకుని మెయిన్ క్లాత్ లైనింగ్ కూడా ఈ హ్యాండ్ కూడా మనం జాయిన్ చేసేద్దాము. చూడండి, ఇట్లా కింద ఒక చేతితో సరి చేసుకోవాలి, పైన రెండు క్లాత్లు దగ్గర ఉండేటట్లు చూసుకోవాలి. ఆ విధంగా మనం చూసుకున్నట్లయితే హ్యాండ్ అనేది ఎక్కడ బొంతల్లాగా రాకుండా అనేది చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే మనం కరువు షేప్లో అయితే కట్ చేసుకుందాము. చూడండి ఎలా వచ్చిందో. అయితే ఈ కరువు షేప్కి ప్లస్ నెక్కి కూడా నేను థ్రెడ్ పైపింగ్ అనేది యాడ్ చేస్తానండి. థ్రెడ్ పైపింగ్కి మనం ఎప్పుడూ కూడా క్రాస్ పీస్లు అనేది తీసుకోవాలి. శారీలో కొంచెం లైట్గా ఫ్లవర్ అనేది వచ్చిందండి ఈ కలర్లో, అందుకని చెప్పి నేను ఈ కలర్ తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తరువాత చిన్న చిన్నగా టాకాలు పెట్టుకున్నట్లయితే మనకి కరువు షేప్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. ఇప్పుడు థ్రెడ్ దాని మధ్యన పెట్టుకుని మనం సన్నగా పట్టుకునేటప్పుడే చక్కగా సరిచేసి సన్నగా వచ్చేటట్లు పట్టుకోవాలండి. అలా కాకుండా ఎలా పడితే అలా పట్టుకున్నట్లయితే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు, సన్నగా రాదనమాట. పట్టుకునేటప్పుడే కరెక్ట్గా పట్టుకోవాలి. దారం మనం పెట్టే ఆ థ్రెడ్ అనేది లోపలికి వచ్చేటట్లు చూసుకుని అప్పుడు అనేది పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్నట్లయితేనే మనకి చాలా నీట్గా అయితే వస్తాయి. పైపింగ్ చాలా నీట్గా అయితే వస్తుందండి. ఆ విధంగా కరెక్ట్గా కొంచెం గట్టిగా నొక్కి పట్టుకున్నట్లయితే. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తిప్పేసేసి మళ్ళీ దానిపైన ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాము. కరువు షేప్ చాలా నీట్గా అయితే వచ్చిందండి, చాలా బాగుంది. హ్యాండ్ కూడా వాళ్ళు బీడ్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటారంట. ఇంకా ఈ విధంగా అయితే కరువు షేప్ పెట్టేశాను. చూడండి, ఈ విధంగా మనం హ్యాండ్స్ రెండు కూడా కరెక్ట్గా పెట్టేసేసుకుని స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు హ్యాండ్స్ కూడా దగ్గర పెట్టేసేసుకోవాలండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. హ్యాండ్స్లో క్రాస్ తీయాలి కదా మనం. లో క్రాస్ తీయడానికి ముందుగా ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా కూడా కట్ చేసుకోవాలి. టూ హ్యాండ్స్కి కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా మనం కట్ చేసుకుందాము. ఏదైనా లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా ఎక్కువగా ఉన్నట్లయితే మొత్తం కట్ చేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవాలి. మనం ఆమ్ హోల్లో లోతు తీయడానికి కంపల్సరీగా ఒకదానికి ఒకటి ఆపోజిట్లు అనేది ఉండాలి. అంతేగాని ఒకటి లైనింగ్ వైపు ఒకటి మెయిన్ క్లాత్ వైపు అనేది ఉండకూడదండి. అలా ఉన్నట్లయితే టూ హ్యాండ్స్ కూడా ఒకటే ఆమ్ హోల్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా పెట్టేసుకుని ఇప్పుడైతే మనం ఆమ్ హోల్ మార్కింగ్ చేసుకున్న తర్వాత రెండు సపరేట్ చేసుకుని ఈ విధంగా అయితే ఆమ్ హోల్ లోతు అయితే తీసేసుకుందాం.
ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ దగ్గర కట్ చేసాం కాబట్టి లైనింగ్ మెయిన్ క్లాత్ విడిపోయినాయి కదా, దానికి ఒక స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, మనం హ్యాండ్స్ చేసి హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆ క్లాత్ అనేది కదలకుండా ఎక్కడా కూడా మనకి బొంతలాగా రాకుండా కుచ్చులాగా రాకుండా అనేది చక్కగా వస్తుందండి. ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేయాలి. చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనం బెల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బెల్ట్ యాడ్ చేసుకోవడానికి ముందుగా ఉక్సులు కాదాల బెల్ట్లు అనేది రెండు సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకున్న తర్వాతనే ఫ్రంట్ పార్ట్లో బెల్ట్ అనేది యాడ్ చేయాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో బెల్ట్ వచ్చేసేసి హెమ్మింగ్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. మిషన్ స్టిచ్చింగ్తోనే మనం ఈ దీన్ని కంప్లీట్ చేసేయచ్చు. ఫ్రంట్ పార్ట్లో నడుం బెల్ట్ లాగా ఫ్రంట్ పార్ట్లో హెమ్మింగ్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు ప్రిన్స్ కట్ బ్లౌజులకి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే ఫ్రంట్ పార్ట్ అనేది క్లియర్గా కంప్లీట్ అయిపోతుందన్నమాట. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి కదా, హ్యాండ్స్ జాయింట్ చేసుకోవడానికి ముందుగా చూడండి పైపింగ్ అయితే యాడ్ చేసేసుకుందామండి. నెక్ కూడా పైపింగ్ యాడ్ చేసేసిన తర్వాత హ్యాండ్స్ కూడా జాయింట్ చేస్తాము. చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసాం కదా. ఇప్పుడైతే బ్యాక్ అని బెల్ట్ అనేది యాడ్ చేయాలి. మనకి నెక్ అనేది కరెక్ట్గా ఎంత పడుతుందో చెక్ చేసుకుని ఆ విధంగా మనం బెల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. షోల్డర్స్ రెండు దగ్గర ఒకేలా మెజర్ తీసుకుని, అంటే అటువైపు ఎంత ఉందో ఇటువైపు ఎంత ఉందో చక్కగా టేప్తో మనం కొలుసుకున్నట్లయితే కరెక్ట్గా తెలుస్తుంది కదా, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా. షోల్డర్ దగ్గర నుండి రెండు అంగుళాల కిందకైతే పెట్టేసుకుందామండి. రెండు రెండున్నర అయితే పెట్టొచ్చు. వీళ్ళు ఇంకా ఎక్కువ డీప్ వేయరు కాబట్టి నేను రెండుకు తీసుకున్నాను. షోల్డర్ దగ్గర నుండి రెండుకు తీసుకుని అటు సైడ్ ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా అయితే పెట్టి స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాము. నార్మల్గా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోకపోయినా క్లాత్తో ఫస్ట్లోనే మనం ఆ క్లాత్ అలా ఉంచేసి కూడా స్టిచ్చింగ్ చేయొచ్చు. అది బ్యాక్ నెక్కి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. అలా వచ్చినప్పుడు ఫ్రంట్ హుక్స్ వస్తుందన్నమాట పైన. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసాం కదా. ఇలా ఇప్పుడు ఇంకా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మనం ఇక సైడ్ జాయింట్లు చేసుకున్నట్లయితే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి.
బ్లౌజ్ సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా నడుము దగ్గర, ఆర్మ్ హోల్ దగ్గర, హ్యాండ్ దగ్గర ఎంత ఉందో కరెక్ట్గా చూసుకుని అనేది మనం మెజర్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే చేయాలి. నాలుగు మూడు కుట్లు అనేది వేయాలండి బ్లౌజ్కి. ఒకవేళ టైట్ అయినా కానీ ఉప్పు తీసుకోవడానికి ఉంటే ఉండేటట్లు స్ట్రైట్ కుట్ అనేది లా తీయాలన్నమాట. స్ట్రైట్ కుట్ వస్తేనే మనకి బ్లౌజ్ అనేది ఎక్కడ ఉప్పు తీసినా కానీ అంతా ఒకేలాగా ఉంటుంది. అలా కాకుండా వంకర టింకర్లుగా వేసినట్లయితే ఇంకా మనం బ్లౌజ్ ఉప్పు తీసుకోవడానికి కూడా అంతగా నీట్గా ఉండదండి. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. పూర్తిగా మనం బ్లౌజ్ని కొలుచుకుని మనకి ఆదికిచ్చిన బ్లౌజ్ ఎంతైతే ఉందో అంత ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేసుకున్నట్లయితే వాళ్ళకి నడుము ఎంత సైజు ఉందో అంత సైజు మొత్తం ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా ఈ ప్యాటర్న్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయొచ్చండి. సింపుల్గానే నార్మల్గా మనం ఫ్రంట్ బ్యాక్ ఏ విధంగా తీస్తామో అలా తీసేసేసి బ్యాక్ అనేది బెల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ప్లస్ అదే అదే కా ఇంతే కాకుండా మనం నార్మల్గా పైన క్లాత్ ఉంచేసి కూడా కట్ చేయొచ్చండి. అప్పుడు అంటే ఉక్స్ వస్తుంది అనమాట బ్యాక్, ఆ బెల్ట్కి అనేది చిన్నగా ఉక్స్ వస్తుంది. అలా కాకపోయినా సరే మామూలుగా అయినా తీసుకోవచ్చు. సైడ్ అంతా ఉక్స్ కూడా పెట్టుకోవచ్చు. ఈ బెల్ట్కి సైడ్ ఉక్స్ కూడా పిచ్చుకోవచ్చు అండి. ఈ విధంగా అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఆ బెల్ట్కి కింద వాళ్ళు స్టోన్స్ అనేది యాడ్ చేసుకుంటారంటండి. స్టోన్స్ పూసలు అవి కుట్టుకుంటామన్నారు. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. టైలరింగ్కి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా నేను స్టిచ్చింగ్ చేసేది ప్రతి ఒక్కటి కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.